నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ 1వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. రేవతి నక్షత్రాధిపతి బుధుడు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి వ్యయస్థానంలో కాబట్టి ఖర్చులు పెరుగుతాయి, ప్రయాణాలు సూచిస్తున్నాయి. ఈరోజు దుర్గాదేవిని పూజించండి వీరు అనేది సూచిస్తుంది. ఇక వృషభ రాశి, లాభాలు, స్నేహితుల మద్దతు లభిస్తుంది. శివుడికి అభిషేకం చేయండి. ఉద్యోగంలో ఒత్తిడి, అధికారులతో సమస్యలు. ఈ మిథున రాశి వారికి విష్ణు సహస్రనామాలు పఠనం చేయండి. కర్కాటక రాశి, అదృష్టం కలిసి వస్తుంది, తీర్థయాత్రలు చేయవచ్చు అనేది సూచిస్తుంది. చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించండి. సింహరాశి, అష్టమ చంద్రుడు ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు, ఆదిత్య హృదయం పఠనం చేయండి ఈరోజు వీరు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు భాగస్వామ్య వ్యాపారంలో సమస్యలు, జీవిత భాగస్వామితో విభేదాలకి అవకాశం. లక్ష్మీదేవిని పూజించండి. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి శత్రువులు పెరుగుతారు ఈరోజు అనేది సూచిస్తుంది. అనారోగ్య సమస్యలు, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి అనేది చెప్పటం. వృశ్చిక రాశి, సంతానం విషయంలో జాగ్రత్త, ఆర్థిక నష్టాలు, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇక ధనస్సు రాశి, కుటుంబంలో సమస్యలు, తల్లి ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటూ రావచ్చు ఈరోజు. గురువు బృహస్పతికి ప్రార్థన చేయండి అనేది చెప్పటం జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు చిన్న ప్రయాణాలు, సోదరులతో సఖ్యత, శనిదేవుడిని పూజించండి ఈరోజు అని చెప్పటం జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ఆర్థిక లాభం, మాట తీరులో సమస్యలు రావచ్చు. పేదలకి సహాయం చేయండి మిగతా ఇబ్బందులకి అనేది చెప్పటం జరుగుతుంది. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు రాశిలోనే చంద్ర సంచారం జరగటం వలన కొద్దిపాటి మానసిక ఆందోళన, అశాంతి ఉండొచ్చు. గణేశుని పూజించండి ఈరోజు, అన్ని అడ్డంకులకు తొలగుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. ఈరోజు ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. దేవతారాధన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.